దేశాలు ముక్కలైందో, India Pakistan, India Bangladesh, India Sri Lanka, India Burma, India Afghanistan, India Nepal, ఇవన్నీ పార్ట్స్ ఆఫ్ భారత్. ఇప్పుడు ఎందుకు లేవు? ఇందులో most of countries become Islamize. Why? ఎందుకని? మనలో ఉన్న లోపాలు ఏమిటవి అంటే స్థానిక పిచ్చి, కులపిచ్చి, ధనపిచ్చి, పార్టీ పిచ్చి. ఎందుకు బాగుంటావు నాన్న? ముస్లింల్లో రెండు రకాలు ఉన్నారు, షియాలు, సున్నీలు. వాళ్ళలో కూడా పఠాన్లని ఇంకా ఏవో ఉన్నాయి, ఖాన్స్ అని ఇలా చాలా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు పిల్లనివ్వరు, ఏవో వాళ్ళకు ఉన్నాయి. అలాగే క్రైస్తవులు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళంతా ఏం థింక్ చేస్తారు? ఆ శాఖలు చూడరు. As a Christian, as a Muslim, they are moving. వాడి పేరు ఆంజనేయులు, వీడి పేరు రాంబాబు, వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తారు. ఎందుకంటే వీడి పార్టీ వేరు, ఆడి పార్టీ వేరు. వీడు హిందువే, ఆడు హిందువే, ఆ ఫీలింగ్ లేదు. వీడి పేరు సుబ్రహ్మణ్యం, వీడి పేరు సాంబశివరావు, వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తారు. ఎందుకంటే క్యాస్ట్లు వేరు. ఎలా ఎవడు బాగు చేస్తారు? మారాల్సింది ఎవరు? మనమే. ఈ దేశంలో ఇస్లాం ప్రవేశించి ఈ దేశాన్ని ఇప్పటికీ నాలుగైదు ముక్కలు చేసింది. ఎలా చేసింది? పాకిస్తాన్ ఎందుకు పుట్టింది అడగండి, పోనీ చరిత్రను అడగండి, నన్ను కాదు. To become Islam country అంతే కదండి. వాళ్ళ పేరు కూడా అదేగా, పాకిస్తాన్ ఏ ఇస్లామిక్ కదా. దాన్ని ఏమంటారు? గణతంత్ర, రిపబ్లిక్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీ ఏదో ఉంది. అంటే వాళ్ళ క్లారిటీ ఉంది, వాళ్ళది మతరాజ్యం. ఎక్కడి నుంచి తీసుకున్నారు ఆ దేశాన్ని? హిందుస్థాన్లో ఒక భాగం, కొన్ని లక్షల చదరపు మైళ్ళు. ఇప్పుడు ఉట్నే తీసుకున్నారా? కొన్ని లక్షల మంది మానాలు ప్రాణాలు తీసి తీసుకున్నారు. కొన్ని వందల దేవాలయాలు కూలగొట్టి, కొన్ని వందల దేవాలయాలు ఉత్సవతోటిలు చేసి, పోనీ అప్పుడు ఎప్పుడో జరిగిందిలే అంటావా? సేమ్ సిచ్యువేషన్ ఈరోజు కూడా. మొన్న ఓ తల్లి పిల్ల రోడ్డు మీదే బట్టలు ఇప్పేశారు. వాళ్ళ పాపం ఏంటి? వాళ్ళు హిందువులు అంతే. No safety for Hindus in Pakistan.
No safety for Hindus in Bangladesh, no safety for Hindus in Bengal. Bengal ఏంటి? భారత్లోదే కదా. కానీ అక్కడ ముమైత్ ఖాన్ పరిపాలిస్తుంది. ముమైత్ ఖాన్ అంటే పోకిరిలో హీరోయిన్ అనుకుంటున్నావా? కాదు, మమతా బెనర్జీ అని చెప్పబడే Mumaith Khan.
Actual
Actual she not Banerjee. Banerjee don't have that much energy. So ఇన్ని రాష్ట్రాల్లో 10 రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలు. దేనికోసం 6 లక్షల మంది పైన బలిదానం చేశారు. ఒక ఆజాద్ చంద్రశేఖర్, ఓ భగత్ సింగ్, ఓ రాజ్గురు, ఓ సుఖదేవ్, ఒక అల్లూరి, ఓ టంగుటూరి, ఓ కందుకూరి, ఓ లాలా లజపతి రాయ్, ఓ సుభాష్ చంద్రబోస్, వీళ్ళందరూ దేనికి త్యాగం చేశారు? మన ధర్మాన్ని మనం పాటించుకోవడానికి ఇబ్బందికరంగా ఉన్న స్థితి నుంచి స్వేచ్ఛగా మన ధర్మాన్ని పాటించుకోవడానికి వీలుగా స్వతంత్రం. ఒకప్పుడు పన్ను కట్టేవారు తెలుసా, జిజియా పన్ను అని, జుట్టు పెరిగితే పన్ను కట్టాలి. అలాంటి లత్కోర్లు మనం పరిపాలించారు. దురదృష్టం ఏంటి, స్వతంత్రం వచ్చాక అలాంటి లత్కోర్ని హీరోని చేశారు. అక్బర్ the great, ఎవడికి గ్రేట్ వాడు, వాడికి ఏం సంబంధం మనకి? Shivaji the great, Rana Pratap is the great, Savarkar is great, Azad Chandrasekhar great, Alluri Sitaramaraju great. Who is that ఫాల్తు Akbar? What is the relation? మనకెట్లా great అవుతాడు? Who is Babur? Dacoit. Who is Tipu Sultan? Dacoit. Who is Timur? Dacoit. There is no relation between these dacoits and our Indian Muslims. They are forcibly converted with fear, not after reading all. ఇందాక ఎవడో ఫోన్ చేశాడు పిల్లోడు, అక్కడ పల్నాడు నుంచి, మీరు బైబిల్ని అలా అంటున్నారు ఎలా అంటున్నారు అన్నాడు. అంటే అడిగాను, ఏమన్నాను చెప్పండి సార్, నా తప్పుంటే క్షమాపణ చెప్తాను. చెప్పలేదు. పోనీ నువ్వు బైబిల్ చదివావన్నా? 25 ఏళ్ళు వాడు బైబిలే చదవలేదండి, కొంచెం అస్సలు చదవలేదు. నన్ను కామెంట్ పెట్టాడు, లాకొడక అని పెట్టి వాట్సాప్లో పెట్టాడు. సార్ మీరు ఇలా అన్నారు, నేను అతను రిప్లై ఇచ్చే వాయిస్ మెసేజ్, మీ అమ్మగారిని ఇలా అన్నోడు లారీ కింద పడి సస్తాడు సార్ అని పెట్టి.
వాడు అన్నది ఎవరిని? నన్నే. వాడు రిప్లై ఇవ్వలేదు మళ్ళీ, వాడికి అర్థమైంది. అంతా మనకి పుట్టిన వాళ్ళే కదా నాన్న. ఇక్కడ క్రైస్తవులు ఎవరు లేరు. మీ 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 పర్సెప్షన్ మారాలి. వాళ్ళు ఎవరో క్రైస్తవులని మీరు ఫీల్ అవ్వకూడదు. అది మీ దృష్టి మారాలి, వాళ్ళది కాదు. వాళ్ళందరూ మన వాళ్ళే కదా నాన్న. ఇప్పుడు నన్ను లాకూడగా అని తిట్టినోడు కూడా మనకు పుట్టినోడే కదా. వాడి లోపల విషం ఎక్కింది, ఆ విషం పేరు బైబిల్. అది తీసే మళ్ళీ వాడేశ్వరు చెప్తాడు, వాడే లైన్లోకి వస్తాడు. అందుకని ఎడ్యుకేట్ పీపుల్. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో. ఇది మన కల్చరు, ఇది మన సంస్కృతి. చెప్పండి, ఆ ఎడారి మత గ్రంథాల్లో ఏముంటుందో చెప్పండి. ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పండి. వెళ్దాం. We are not imitate Muslims, we are not imitate Christians, but Christians are imitating us.
They are imitating us.
Correct? By worshipping, by breaking coconut, by doing abhishekam,
అదే ధ్వజస్తంభం.
By building temples, Dvajastambhas,
ధ్వజస్తంభం, పల్లకి సేవ, మాల, వీడి పిండాకుడు, వీడి శార్థం, వీడి మన్ను, వీడి మశానం, కాపీ పేస్టు, పకడ బైబిల్ వేస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో డైలాగ్ ఉంది చూడు, కింద పైన ఊపు, అలాగా అలాగా ఆ టైపు. మనం చెప్పాలి, చెప్పాలంటే మనకు తెలియాలి. ఎంత పెద్ద గుళ్ళు నాన్న, కళ్ళు చాలు నాన్న. ఒక హంపి, ఒక బేలూరు, ఒక హళేబీడు, ఓ శ్రీరంగం,
శ్రీరంగం.
ఒక అరుణాచలం, ఓ రామేశ్వరం, ఓ Trivandrum నువ్వు కట్టగలవా?
Trivandrum.
హ్మ్.
ఇవన్నీ ఇప్పటిదాకా వచ్చినాయి అంటే మన వాళ్ళ పూర్వీకుల త్యాగాలు కదా నాన్న.
హ్మ్.
ఒకసారి నువ్వు మైనారిటీ అయిపో, అవన్నీ కూలపోతే అడుగు. కేరళలో కొన్ని వందల కుటుంబాలు త్వరలో ఖాళీ చేస్తున్న ఇల్లులు. ఎందుకని ఇంట్లో ముసలోళ్ళు ఉన్నారు, 70-80, కొడుకులు కూతుళ్ళు ఆల్రెడీ రెక్కలు వచ్చి ఎగిరిపోయారు. ఆ ఇల్లులు ఖాళీ అయిపోతాయి. అది గొప్ప అగ్రహారం, బ్రాహ్మణ ఇల్లు. కానీ త్వరలో ఆ ఇంట్లో ఎవరుంటారు?
హ్మ్.
సలాం అలైకుం వాళ్ళు ఉంటారు. ఎందుకుంటారు? వాళ్ళు ఆల్రెడీ అక్కడ టీ కొట్టు పెట్టారు. వాళ్ళకేం మొహమాటం లేదు. నా దేశం, నా ధర్మం, దీన్ని కాపాడుకోవాలనే సిగ్గులేనోడు నువ్వు. వాళ్ళని ఎందుకంటావు? వాళ్ళని ఎందుకంటావు?
అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు కాస్త దేకండి, లేకపోతే దేకించేస్తారు తెలుగులో, ఇందాక హిందీలో. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతాకి భారత్ మాతాకి నాన్న వెళ్ళిపోదాం, చలో కళ్ళు మూసిపోతున్నాయి, చలో ప్లాట్ఫామ్ 2 వెళ్ళిపోవాలి, చలో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై.